ఒక 5 నిమిషాలు ఆగాలండి. ఏ జత యజమానికి సెలవుతో సత్కరించి జ్ఞాపికను అందజేయాల్సిందిగా ఏ కేటగిరీ భాగంలో 7వ బహుమతి 16,000 రూపాయలు ఇచ్చిన వారు మండిత్తు రమణారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. మండిత్తు వారి పాలెం వారిని ఆహ్వానిస్తున్నామండి. ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా ఈ కేటగిరీ విభాగంలో 7వ బహుమతి 16,000 రూపాయల మొత్తాన్ని ఏర్పాటు చేశారు. గౌరవ మండిత్తు రమణారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
అలవాటు పెట్టు, ఇప్పుడు కాదు రే. ఓరా ఒరే తోలడు, ఇప్పుడు కాదు, కొద్దిగా నేను చెప్పినప్పుడు పెడదాం.
లైవ్లో ఉందండి, లైవ్ ఉంటుంది. ఫొటోస్ అండి, పర్లేదు, నేను తీస్తానండి. కాబట్టి మీ సెల్ ఇస్తే తీస్తానండి. ఓకే, వాళ్ళు వచ్చినప్పుడు ఇద్దరు కండి వస్తారు కదా, సెలవు ఇవ్వటానికి ఇచ్చినప్పుడు తీస్తాను. అందుకోసం అదే వాళ్ళు రెడీ అయినప్పుడు ఇచ్చారనుకో తీస్తాను.
గౌరవనీయులు మండెత్తుల రమణారెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి బహుమతి ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మరలా వచ్చే సంవత్సరాన్ని కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. వారికి ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ఈ యొక్క దేవస్థాన కమిటీ వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని ఈ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మండెత్త రమణారెడ్డి గారిని ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బాబు నువ్వేనాయా? ప్రదర్శన కానీ
తీసి.
ఈ జట్టుల పేర్లు రణధీర, అధీర. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు అధీర, రైట్ సైడ్ గిత్త పేరు రణధీర. ఓకే అండి, thank you.
అవునండి,
నా లైవ్ ఏందన్నా?
ఇందాక సిగ్నల్ అప్ అండ్ డౌన్ వచ్చినప్పుడు, ఇప్పుడు బాగా వస్తుంది చూడండి ఒకసారి.
ఆరుపల్ల విభాగంలో డ్రాలో ఐదవ జత శ్రీ పోలేరమ్మ తల్లి ఆశ్రతో కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లాల జత ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేవో కేకా.
ఒకటే లెవెల్ నడుస్తుంది
లైన్ చూసుకోవాలని.
చేస్తారు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో సమానంగా ఉన్నాయి.
మొదటి రౌండ్ సమానం.
కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా కేక. ఆహాహా,
అది బాగా నెల వస్తుంది కానీ ఇది కొద్దిగా మెత్తబడుతుంది. దాని చూడు సినిమా కూడా ఎర్ర తీసుకొచ్చింది.
కేవో కేక రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 32 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వద్ద 5వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి 6వ జతగా రావులమ్మ తల్లి ఆశ్రతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ ఆరుపల్ల విభాగంలో. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. 1 సెకండ్ మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారి పాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! కేక! కేవో కేక! మీ నుంచి ఘనమైన విజిల్లు కేకలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహా! లైన్ పూర్తిగా తెచ్చి రావాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. కుక్కల శివ జ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా ఆహాహా! కేవో కేక!
ఆహాహా! కేక! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కుక్కల శివగణేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారి పాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! కేక! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషములో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకా!
ఏమండి, కొద్దిగా అర్థం చేసుకొని ఆ వేదిక ఖాళీ చేయాలండి. గౌరవనీయులు మరి కొద్దిసేపట్లో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మి గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. మేడం గారు ఖాళీ చేయాలి వేదిక. వారు వచ్చినాక ఎక్కుదురు కానీ కొద్దిగా దిగాలండి, అర్థం చేసుకోవాలి. ఆ ముందు లైన్ మాత్రం ఖాళీ చేయండి. ఓకే.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ప్రదర్శనలో ఉన్నటువంటి జత ఐదో జత, ఆరో జత రెడీగా ఉండాలి.
కేక!
ఆరు ఎవరు? శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సుల కార్కేబు సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మరికొద్ది సేపట్లో మన పశు ప్రదర్శన కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు ఆహ్వానితులుగా చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఈ కార్యక్రమాల్లో బహుమతి దాతలు పెద్దలంతా కూడా ఆహ్వానితులుగా చేస్తున్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆరో జత రెడీ చేయాలని.
ఫోటోనా?
ఆహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది. మూడవ స్థానానికి 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారిపాలెం, బాపట్ల మండలం.
నెక్స్ట్ జత బి కార్తిక్ గారు.
లేదండి జగదీష్ రెడ్డి గారు, ఇంకా రాలేదండి.
కుక్కల శివగణేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో. కేక. సమయం 3 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నిమిషం 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, కేవో కేక. ఒక్క చేతితో, ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. ఆహా, కేక. తదుపరి వారు రెడీగా రావాలని ఆర్కే బుల్స్ అర్తోప శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. సమయం 2 నిమిషాలు. ఆహా, అబ్బో. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 11వ రౌండ్ లో నిమిషం 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగాలి.
ఆరో జత బయలుదేరి రావాలండి. మరికొద్దిసేపట్ల మన ఈ కార్యక్రమాల నిర్వాహకులు గౌరవనీయులు
సమయం ఆఖరి నిమిషము.
దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ గారు యువ నాయకులు వారంతా కూడా ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ గారు యువ నాయకులు
సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లు.
చేస్తున్నారు.
సమయము పూర్తయినది. ఐదవది శ్రీ పోలేరమ్మ తల్లి ఆశ్రతో కుక్కల శివ గణేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వద్ద 3432 అడుగుల 8 అంగుళాలు అనగా 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 12వ రౌండ్లో 132 అడుగుల 8 అంగుళాలు లాగి ఐదవ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నా మేడం గారు రాని అన్న.